హాయ్ ఫ్రెండ్స్, ఈసారి టెన్త్ క్లాస్ రిజల్ట్ తొందరగా అయితే ఇవ్వడం జరిగింది. కానీ చాలా అవకతవకలు అనేటువంటిది జరిగింది. అందులో కూడా లాస్ట్ ఎగ్జామ్ సోషల్లో మాత్రం ఈ యొక్క రీవెరిఫికేషన్లో చాలామందికి మార్కులు డిఫరెంట్ అనేటువంటిది రావడం జరిగింది. తొంభై ఆరు మార్కులు వచ్చినటువంటి వ్యక్తి కూడా మొదట ఫెయిల్ అని చూపించడం కూడా జరిగింది. జనరల్గా ఈసారి యాభై మార్కులు వచ్చిన వారికి రీవెరిఫికేషన్లో ఎనభై మార్కులు కూడా రావడం జరిగింది. మొత్తంగా పదకొండు వేలకు పైగా జవాబు పత్రాల్లో ఈ యొక్క తేడా ఉండటం అనేటువంటిది కూడా గమనించడం జరిగింది. అయితే ఈ యొక్క మార్కుల తేడా వల్ల త్రిబుల్ ఐటీకి అప్లై చేసుకునేదానికి దరఖాస్తు సమయాన్ని కోల్పోయినటువంటి విద్యార్థులకు ప్రభుత్వం అయితే మరో అవకాశాన్ని కూడా ఇచ్చింది. ఇది మనం మెచ్చుకోదగ్గటువంటి అంశం. ఎందుకంటే మండలం పోస్ట్ రావాల్సి ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈ యొక్క రీవెరిఫికేషన్ ఫెయిల్ అవటం వలన వాళ్ళు చాలా ఇబ్బందులు కూడా గురవటం జరిగింది. వాళ్ళకి ఓదార్పుగా మరి ఈ యొక్క ట్రిపుల్ ఐటీల దరఖాస్తుకు అవకాశము. రీకౌంటింగ్ రీవెరిఫికేషన్లో మార్కులు పెరిగిన విద్యార్థులు జూన్ ఐదు నుంచి పది వరకు ట్రిపుల్ ఐటీలకు దరఖాస్తు చేసుకునేందుకు మళ్ళీ అవకాశం కల్పించినట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. ఆన్లైన్లో ట్రిపుల్ ఐటీల వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ తుది ఫలితాలను జూన్ ఒకటిన విడుదల చేస్తామని పేర్కొనడం జరిగింది. ఇంకా రేపటితో ఈ యొక్క రిజల్ట్ మరి మార్క్ లిస్టులు కూడా రావడం జరుగుతుంది. కావున వెంబడే ఈ యొక్క త్రిబుల్ ఐటీలకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు అప్లై చేసుకోండి, సీటు పొందడానికి కూడా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇది గవర్నమెంట్ సమాచారం. మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. పునర్మూల్యాంకనంలో రివెరిఫికేషన్లో చాలా భారీ మార్పులు అయితే జరిగి ఉన్నాయి. ఇప్పుడు చాలామంది కూడా రివెరిఫికేషన్ పెట్టుకుని ఉంటే బాగుండు అని కూడా అంటున్నారు. గవర్నమెంట్ మరోసారి ఈ యొక్క రీవెరిఫికేషన్ రీకౌంటింగ్కి అవకాశం ఇస్తే బాగుంటుంది అనేటువంటిది విద్యార్థుల యొక్క అభిప్రాయం. మరి ఏం చేస్తారో వేచి చూడాలి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం తెలియని వాళ్ళకు తెలియచేయండి. వాళ్ళ భవిష్యత్ అభివృద్ధిలో మీరు పాలు పంచుకోండి. All the best friends. Thank you. జై హింద్.